ఈ పాఠ్యాంశంలో తత్పురుష సమాసాలలో ఒకటి అయిన సప్తమీ తత్పురుష సమాసం గురించి వివరించుకుందాం. సప్తమీ తత్పురుష సమాసం. అందు న అనేవి సప్తమీ విభక్తి ప్రత్యయాలు. ఈ సప్తమీ విభక్తి ప్రత్యయం సంబంధించి ఉత్తర పదార్థం ప్రధానమైనది. ఉదాహరణకు మాట నేర్పరి, మాట యందు నేర్పరి. ఈ ఉదాహరణపు పూర్వ పదాంతంలో సప్తమీ విభక్తి ప్రత్యయమైన అందు చేరింది కాబట్టి ఇది సప్తమీ తత్పురుషం. సప్తమీ తత్పురుషానికి చెందిన కొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. సమాసపదం విగ్రహవాక్యం. ముని శ్రేష్ఠుడు, మునులయందు శ్రేష్ఠుడు. శిరోరత్నం, శిరస్సు అందలి రత్నం. అంబర వీధి, అంబరం అందలి వీధి. కంటి నీరు, కంటి అందలి నీరు. నీతి పారగుడు, నీతియందు పారకుడు. మాట నేర్పరి, మాటలయందు నేర్పరి. శరీరాంగాలు, శరీరమందలి అంగాలు. శరన్నిషీధినులు, శరత్తునందలి నిషీధినులు. కావ్య నిపుణుడు, కావ్యమునందు నిపుణుడు. సభా పండితుడు, సభ అందు పండితుడు. శాస్త్ర విశారదుడు, శాస్త్రమునందు విశారదుడు. కార్యదక్షుడు, కార్యమునందు దక్షుడు. దేశభక్తి, దేశమునందు భక్తి. సత్యనిష్ట, సత్యమునందు నిష్ఠ. అర్ధాపేక్ష, అర్థమునందు ఆపేక్ష. ఉదరాగ్ని, ఉదరమునందు అగ్ని. గుండె దిగులు, గుండెయందు దిగులు. ఈ విధంగా సప్తమీ తత్పురుష సమాసాన్ని సోదాహరణ సహితంగా వివరించుకోవచ్చును.